ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయంరా, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి. నింగి ఎంత పెద్దదైనా రివ్వుమన్న గువ్వపిల్ల రెక్కముందు తక్కువేనురా, సంద్రమెంత గొప్పదైనా ఈదుతున్న చేపపిల్ల మొప్ప ముందు చిన్నదేనురా, పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా, గుటక పడని అగ్గి ఉండ సాగరాల నీదుకుంటూ తూరుపింట తేలుతుందిరా అన్న అక్షర ధీశాలి sirivennela seetarama shastri. ఆదిభిక్షువు వాడినేది కోరేది, బూడిదిచ్చేవాడినేది అడిగేది, విధాత తలపున ప్రభవించినది అని తాత్వికతను ప్రబోధించిన, చినుకు తడికి చిగురు తొడుగు పువ్వమ్మ అని ప్రాకృతిక రమణీయతను కృమ్మరించిన, జగమంత కుటుంబం నాది అని ఘంటాపథంగా చెప్పిన, తెల్లవారదేమో స్వామి నీ తలపుల మునకలో అలసిన దేవేరి అలవేలు మంగకు అని అనునయంగా వివరించిన తనదైన ప్రత్యేక ముద్రతో సినీ గీత కవిగా తనకు తానే సాటిగా నిలిచిన శబ్ద మాంత్రికుడు, అక్షర శ్రామికుడు సిరివెన్నెల. గొప్ప పద ప్రయోగాలతో 3000కు పైగా సినీ గీతాలను సిరివెన్నెల రాశారు. ప్రముఖ దర్శకులు కె. విశ్వనాథ్ రూపొందించిన సిరివెన్నెల సినిమాలో తొలిసారిగా ఆయన పాటలు రాశారు. ఆ తరువాత ఆయన ఇంటి పేరు సిరివెన్నెలగానే మారిపోయింది. సాహిత్య విలువల స్పర్శతో గీతాలు రాసిన ఆయన అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా అని సూటిగా తన పాట ద్వారా ప్రశ్నించారు. శృతిలయలు, శుభలగ్నం, స్వర్ణకమలం, గాయం, శ్రీకారం, సింధూరం, ప్రేమకథ, చక్రం, గమ్యం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రాల్లోని పాటలకు మొత్తం 11 సార్లు నంది అవార్డులు అందుకొని రికార్డు సృష్టించారు. మనస్విని, కళాసాగర్, కిన్నెర, వంశీ, భరతముని, రసమయి వంటి సంస్థల అవార్డులు పొందారు. 4 ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా ఆయన అందుకున్నారు. 2019లో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం అందజేసి ఆయనను సత్కరించింది. కేవలం పాటలే కాకుండా శివదర్పణం, సిరివెన్నెల తరంగాలు, నందివర్ధనాలు అనే పుస్తకాలను కూడా సిరివెన్నెల రచించారు. శ్యామ్ సింగరాయ్ సినిమాలో చివరిసారిగా 2 పాటలను రాశారు. 20 మే 1955లో విశాఖపట్టణం జిల్లా అనకాపల్లిలో జన్మించిన ఆయన 30 నవంబర్ 2021న ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు.